Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇవి వచ్చేసేసి ప్యూర్ జార్జెట్ క్లాత్ సారీస్ అండి. అలాగే ఇవైతే కనుక షిబోరి డిజైన్తో వస్తుంది. వైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్తో ఉంటున్నాయండి. చాలా చాలా సాఫ్ట్ అనేది ఉంది. అలాగే వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి. నేను అవైలబిలిటీ చెక్ చేసి పంపిస్తాను. ఓన్లీ ఫోన్ కాల్స్ చేయొద్దండి, వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓన్లీ వాట్సాప్ మెసేజ్ ఒకటేనండి. ఇది వచ్చేసి శారీ అంతా కూడా ఈ విధంగా షిబోరి డిజైన్ అయితే వస్తుందండి. ఎల్లో కలర్ అండ్ వైట్ కాంబినేషన్తో వచ్చింది. కలెక్షన్ అయితే కనుక చాలా చాలా బాగుందండి. ప్రతి ఒక్కళ్ళు వీటిల్లో కావాల్సిన వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి ఖచ్చితంగా వాట్సాప్ చేయండి. నేను ఎక్కడికైనా ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. అలాగే వీటి కాస్ట్ అయితే ఓన్లీ 750 మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటం జరుగుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నా ఇంకా ఎవరు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉన్నా కూడాను మన ఛానల్ సబ్స్క్రైబ్ అనేది చేసేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నా వీడియోస్ అనేది మీకు 2 వీడియోస్ అండి, డైలీ కూడా 2 వీడియోస్ అనేది నేను పెడతాం జరుగుతుంది. మన ఛానల్లో కనుక మీరు చూడాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. వీడియోస్ అనేది షేర్ చేశారంటే నా ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది. అలాగే వీడియో చివరి దాకా చూడండి, లైక్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా స్కిప్ అనేది చేయకుండా చూడండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సింపుల్గా ఎక్కడికైనా కట్టుకెళ్తానికి కూడా మంచి యూస్ఫుల్గా ఉంటుందండి. చిన్న చిన్న పార్టీస్ కూడా చాలా లుకింగ్గా ఉంటాయి. కలర్స్ కూడా అన్నీ కూడా చాలా బాగున్నాయండి. Thanks for watching friends. In the next video.